Hello friends, welcome to K R Magic. Vishal ఇస్తున్న ట్రీట్మెంట్ని చూసి అనన్య చాలా బాధపడుతూ ఉంటుంది. అనన్య బాధని చూడలేక లీలావతి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అనన్య వెంటనే కాంచనకి సైగ చేయగానే లీలావతి ప్రాబ్లంని అర్థం చేసుకున్న కాంచన వెంటనే ఇంట్లో ప్రాబ్లం క్రియేట్ చేయాలని, చూడు వదిన చూడు, నా బిడ్డను ఎంతలా ఇబ్బంది పెడుతున్నారో చూడు, నా బిడ్డని చంపేయాలని చూస్తున్నాడు వీడు, వీడు డాక్టరా అని కావాలని అందరినీ రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక లీలావతి కూడా, నిజంగా నువ్వు డాక్టర్వా, లేకపోతే నా కోడల మీద నీకేమైనా పగ ఉందా, ఎందుకు తనని అంతలా ఇబ్బంది పెడుతున్నావు, పిచ్చిదాన్ని అంతలా ఇబ్బంది పెట్టడం నీకేమైనా న్యాయంగా ఉందా అని అడుగుతుంది. ఇక కోటేశ్వరరావు కూడా, అవును ఎందుకయ్యా అంతలా హింసిస్తున్నావు, నా కోడలు ఏం చేసిందని, తను ఏం పాపం చేసిందని తన మీద నువ్వు పగ పట్టావు అని అడిగేసరికి ఇక విశాల్కి ఏమీ తోయక, అయ్యో నాకెందుకండి తన మీద పగ, తను నా పేషెంట్, పేషెంట్కి ఇది కూడా ఒక ట్రీట్మెంట్ లాంటిదే, మీరు నేను చేసేది చూసి పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళమ్మగారు నన్ను తప్పుగా అర్థం చేసుకోవడం వల్లే ఇదంతా జరుగుతుంది, మీకు ఈ ట్రీట్మెంట్ గురించి ఎప్పుడూ వినలేదా, తెలియదా అని అడుగుతూ ఉంటే అందరూ కూడా తెలుసు అన్నట్టుగానే ఉంటారు. కానీ అనన్య బాధను చూసి కాంచన మాటలను విని వాళ్ళు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. మీరందరూ కూడా నా ఫ్రెండ్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, వాడి గురించి నాకు బాగా తెలుసు, వాడు కాలేజ్ లైఫ్లోనే ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి వీడిని చాలా బాగా మోసం చేసేసింది, అంత బాధలో నుండి కూడా వాడు తేరుకొని ఇంకొకరు తనలాగా కాకూడదని, తను పడ్డ బాధ ఇంకెవ్వరూ పడకూడదని సైకియాలజిస్ట్గా డాక్టర్ అయ్యాడు. వాడి తపన ఆలోచన అంతా ఎదుటి వాళ్ళను బాగు చేయాలనే తప్ప ఎవరి మీద వాడికి శత్రుత్వం ఎందుకుంటుంది, అయినా వదిన మీద వాడికి పగ ఎందుకుంటుంది, వదిన తనకేమైనా ముందు తెలుసా అనేసి దర్శన్ అడిగేసరికి అనన్య కొంచెం డౌట్గా ఫేస్ పెట్టేస్తుంది. విశాల్ ఏమైనా చెప్తాడేమో అని భయపడుతూ ఉంటుంది. విశాల్ కూడా, అవునండి తన మీద నాకు ఎలాంటి శత్రుత్వము లేదు, కాకపోతే తనకు ఈ మధ్య నేను ఇస్తున్న ట్రీట్మెంట్ని బట్టి తను ఎలా రియాక్ట్ అవుతుందన్నది నేను చెక్ చేసుకుంటున్నాను, త్వరలోనే అనన్య మంచిగా మారిపోతుంది, తన పిచ్చంతా కూడా కుదిరిపోతుంది. వాళ్ళ అమ్మగారంటే కూతురు మీద ప్రేమతో నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనుకోవచ్చు, మీరందరైనా సరే నన్ను అర్థం చేసుకోండి అని విశాల్ అనగానే, అవునక్క తను మాట్లాడేది నిజమే కదా, డాక్టర్గా తన ట్రీట్మెంట్ తను చేస్తున్నాడు, ఈ ట్రీట్మెంట్స్ గురించి మనకి ముందే తెలుసు కదా, ఏ ఏ సిచ్యువేషన్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు అన్నది మనకి కాస్త ఐడియా ఉంది కదా అని ఆనందభైరవి అంటూ ఉంటే ఇక నాగేశ్వరరావు కూడా, అవును కదా, మనకు తెలిసిన విషయం గురించి ఆ అబ్బాయిని తప్పు పట్టడం చాలా తప్పన్నయ్యా, మీరు అనన్యని మాత్రమే చూస్తున్నారు, తనకున్న పిచ్చి కుదురుతుందని మీరు ఆలోచించడం లేదు అని నచ్చ చెప్పేసరికి ఇక ఎవరూ ఏమీ మాట్లాడకుండా విశాల్కే సపోర్ట్ చేస్తారు. అనన్య మాత్రం, ఏంటిరా దేవుడా వీడిలా పాతుకొని పోయాడు, నన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేలా లేడే అని మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక ఆ రోజుకి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. దర్శన్ బయటికి వెళ్తూ ఉండగా దర్శన్కి ఒక ఫోన్ కాల్ వచ్చేస్తుంది. సార్, మన వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఓకే అయింది, రేపే మనకు ఆ కాంట్రాక్ట్ మీద సైన్ చేయడానికి డీలర్స్ వస్తున్నారు అని మేనేజర్ ఫోన్ చేసి చెప్పగానే దర్శన్ చాలా సంతోషపడిపోతాడు. తన ఆనందాలకి హవదులుండవు. ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా హాల్లోకి పిలిచి, అమ్మా అమ్మా నీకు తెలుసా మనకి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఓకే అయ్యింది, ఇదంతా కూడా ఎవరి వల్లో తెలుసా అమ్మా, శరణ్య వల్లే అని శరణ్యకి క్రెడిట్ ఇస్తుంటే పైనుంచి అనన్య చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న నువ్వనేది అని ఆనంద అడుగుతూ ఉంటే, అవునమ్మా ఆ రోజు ఫైల్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోతే శరణ్యే కదా ఏ ఫైల్ కూడా డిలీట్ కాకుండా మళ్ళీ వాటిని రీస్టోర్ చేసింది, దానివల్లే మన అకౌంట్స్ అన్నీ కూడా క్లారిటీగా ఉన్నాయి, వాటిని పంపించడం వల్లే ఇప్పుడు మనకి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఓకే అయ్యింది, రేపే వాళ్ళు సైన్ చేసుకోవడానికి కూడా వస్తానన్నారు, అగ్రిమెంట్ ఒక్కసారి ఓకే అయ్యిందంటే మన బిజినెస్ అంతా ఎక్స్పాండ్ చేసుకోవచ్చమ్మా అని దర్శన్ సంతోషంగా చెప్తూ ఉంటే, అవును నాన్న నాకు ఎప్పుడో తెలుసు శరణ్య నీ పక్కన ఉంటే నీకు ప్రతి అడుగులోనూ విజయమే దక్కుతుంది. ఇన్ని రోజులకైనా నువ్వు శరణ్య మంచితనాన్ని, తన తెలివితేటలని, తన సామర్థ్యాన్ని అర్థం చేసుకున్నావు, అదే నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని ఆనంద పొగుడుతూ ఉంటుంది. ఇక లీలావతి, కోటేశ్వరరావు అందరూ కూడా శరణ్యని పొగుడుతూ స్వీట్లు తినిపిస్తూ ఉంటారు. ఇక పైనుంచి ఇదంతా చూసి, చూడమ్మా నువ్వేమో ఒక్కొక్క మెట్టు దిగిపోతున్నావు, శరణ్యేమో ఒక్కొక్క మెట్టు ఎదిగిపోతుంది, అందరిలో ఆ ప్రశంసలు చూస్తుంటే నీకెలా ఉందో తెలియదు కానీ నాకైతే ఇక్కడి నుంచి దూకి చావాలనిపిస్తుంది అని కాంచన అంటూ ఉంటే అనన్య కోపంతో కాంచన మెడను పట్టుకొని దూకుతావా, దూకు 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 అని తల్లిని కిందికి తోసేలా యాక్ట్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ పైకి లాగేసి, ఇంకొకసారి నా ముందు ఆ శరణ్య గురించి మాట్లాడావో నీకు తల్లివని కూడా చూడకుండా పనిష్మెంట్ ఇస్తాను అని వార్నింగ్ ఇస్తుంది. నిజంగానే ఇదంతా అనన్య పిచ్చితనంతో చేస్తుందనుకొని అక్కడున్న వాళ్ళందరూ కూడా పరుగున పైకి వెళ్ళిపోతారు. ఏమైంది ఏమైంది కాంచన, ఎందుకు అనన్య నిన్ను కిందికి తోసేస్తుంది అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, మీరందరూ స్వీట్స్ తింటున్నారు కదా, తనకి స్వీట్ తీసుకురమ్మని నన్ను కిందికి తోస్తుంది అని కాంచన చెప్పేసరికి, అయ్యో అనన్య, ఇలా మెట్ల మీద నుంచి రావాలి, నువ్వు అలా చెయ్యకూడదు, నువ్వు పైకి రావ పైకి కావాలి అంటే నన్ను అడుగు, నేను తెచ్చిస్తాను అని లీలావతి ప్రేమగా చెప్తుంది. అయ్యో అనన్య, నీకు కావాలంటే స్వీట్స్ నేను తెచ్చిస్తాను కదమ్మా అని ఆనంద తన చేతిలో ఉన్న స్వీట్ బాక్స్లో నుంచి అనన్యకి స్వీట్నిస్తుంది. దాన్ని తినలేక తినలేక వాళ్ళ సక్సెస్ని భరించలేక అనన్య యాక్టింగ్ చేస్తూనే ఆ స్వీట్ని తిన్నట్టుగా చేస్తూ ఉంటుంది. అవునాన్న, ఇంత పెద్ద కాంట్రాక్ట్ మనకి ఓకే అయితే మన బిజినెస్ పార్ట్స్ పార్ట్నర్స్ అందరికీ కూడా తెలిసేలా ఒక పార్టీని మనం అరేంజ్ చేయాలి కదా అని ఆనంద భైరవి అంటూ ఉంటే, అవునమ్మా, మనం ఈ డీల్ ఇప్పుడే కదా ఓకే అయింది, రేపు ఈవినింగ్ మనము సక్సెస్ పార్టీని షెడ్యూల్ చేసి సెలబ్రేట్ చేసుకుందామమ్మా, మన గెస్ట్లందరినీ కూడా పిలుద్దాం, నేను ఆ పనిలో ఉంటాను అని దర్శన్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళేసరికి అనన్య కూడా తన గదిలోకి వెళ్ళి వెంటనే ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. ఏంటి ప్రకాష్, ఏదో చేస్తాను చేస్తాను అన్నావు, కానీ ఏది చెయ్యలేదు. మొన్న సడన్గా ఆ మహేష్ గాడు ఫోన్ చేశాడు, అసలు వాడు బతికున్నాడా చచ్చాడా అన్నది కూడా తెలియడం లేదు అని అనన్య అంటూ ఉంటే, ఆ మహేష్ గాడి గురించి నీకెందుకు, నీకైతే అక్కడ సిచ్యువేషన్ రక్తి కట్టేలాగా నేను సృష్టించానా లేదా, ఆ మహేష్ కాల్ చేశాడు అని అక్కడ లహరి ఫేస్లో టెన్షన్ అయితే క్రియేట్ చేశానా లేదా అని ప్రకాష్ అంటూ ఉంటే, అదైతే ఓకే, కానీ నా ప్రశ్నకి సమాధానమే దొరకలేదు, ఇంతకీ మహేష్ బతికే ఉన్నాడా అని అడుగుతుంది. అయ్యో అనన్య, నీకు అదంతా అనవసరం, మహేష్ గురించి నువ్వు మాట్లాడకు, ఆ సీన్ ఎప్పుడు నీకు తెలియాలో అప్పుడే తెలుస్తుంది. ఆ రోజు కాల్ అయితే మహేష్ దగ్గర నుంచి వచ్చింది కదా, ఇంట్లో వాళ్ళు భయపడ్డారు కదా, అసలు ఇప్పుడు ఇంతకి నువ్వెందుకు ఫోన్ చేశావు అని ప్రకాష్ అడుగుతాడు. అక్కడ నీ చెల్లెలు సమీర ఏడుస్తూ కూర్చూ ఉంటే ఇక్కడ శరణ్య మాత్రం ఆనందంతో గంతులేస్తుంది. దర్శన్కి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ వచ్చిందంట, అదంతా కూడా శరణ్య వల్లే అని ఇంట్లో వాళ్ళందరూ శరణ్యని నెత్తిన పెట్టుకుంటున్నారు. అందరి సంగతి విడిచిపెట్టు, దర్శన్ కూడా శరణ్య మాయలో పడిపోతున్నాడు. ఆ విషయం నీకు అర్థమవుతుందా? మెల్లమెల్లగా వీళ్ళు ఇలాగే వెళ్తే సమీరకి అన్యాయం జరుగుతుంది, చూసుకో అని అనన్య అంటూ ఉంటే, అంత దూరం నేనెందుకు రాణిస్తాను, నా చేతిలో ఇంకో వజ్రాయుధం ఉంది, దాన్ని ప్రయోగించే టైంకి ప్రయోగిస్తాను అని ప్రకాష్ అంటాడు. అంతవరకు వెయిట్ చేసే ఓపిక లేదు, రేపు సాయంత్రం ఇక్కడ ఫంక్షన్ జరుగుతుందంట, ఆ ఫంక్షన్ సజావుగా సాగడం నాకు ఇష్టం లేదు, ఆ శరణ్య ఆనందంగా ఉంటే నేను తట్టుకోలేను, ఏదో ఒక ప్లాన్ చేసి దాన్ని చెడగొడదాం అని అనన్య ప్రకాష్లు ప్లాన్ వేస్తూ ఉంటారు. ఇక దర్శన్ తన తన పనులన్నీ చూసుకున్న తర్వాత శరణ్యకి ఒక మంచి నక్లెస్ని తీసుకొని వస్తాడు. ఆ నక్లెస్ని శరణ్యకి ఇస్తూ ఉంటే ఆనంద కూడా వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. చూడు శరణ్య, ఇదంతా కూడా నీ వల్లే. ఆ రోజు నువ్వు ల్యాప్టాప్ని కరెక్ట్గా రిపేర్ చేయకపోయుంటే నేను ఈరోజు ఇంత ఆనందంగా ఉండేవాణ్ణి కాదు. నీ వల్ల నాకు వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది, కాబట్టి నీకు చిన్న గిఫ్ట్ అని ఆ నక్లెస్ని తీసి శరణ్యకి చూపియగానే శరణ్య చాలా సంతోషపడిపోతుంది. నా కోసం మీరు మీరు నక్లెస్ తీసుకొచ్చారా, ఎంత బాగుందో అని ఆనందపడిపోతూ ఉంటుంది. సరే ఒకసారి మెడలో వేసుకొని చూపించొచ్చు కదా అని దర్శన్ అంటూ ఉంటే, మీరే తెచ్చారు, మీరే నా మెడలో వేయొచ్చు కదా అని శరణ్య అంటుంది. ఇక దర్శన్ కూడా ఆనందంగా శరణ్య మెడలో దాన్ని అలంకరిస్తాడు. అది చూసుకుని మురిసిపోతున్న శరణ్య, నీ భార్యగా మొదటిసారి మీరు ఇంత ప్రేమగా నాకు నక్లెస్ తీసుకొచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉందండి అని అనేసరికి, అయ్యో శరణ్య, ఇది నేను ప్రేమతోనో నువ్వు నా భార్యవన్న ఇష్టంతోనో తీసుకురాలేదు, నువ్వు నాకు చేసిన హెల్ప్ కోసం కృతజ్ఞతగా తీసుకొని వచ్చాను. ఇప్పటికైనా ఎప్పటికైనా మనం మంచి ఫ్రెండ్స్ లాగే ఉంటాం. ఎందుకంటే నేను ఇంకా నీ గురించి క్లియర్గా తెలుసుకోలేదు అనిపిస్తుంది. నేను ఎటు డెసిషన్ తీసుకోలేకపోతున్నాను. ఈ మాటలు నీకు కష్టంగానే ఉండొచ్చు శరణ్య, కానీ కొన్ని రోజులు నాకు టైం కావాలి. ప్రస్తుతానికి మనమైతే మంచి ఫ్రెండ్స్ అని చెప్పి దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మాటలన్నీ విన్న ఆనంద కూడా కాస్త కంగారు పడుతూ ఉంటుంది. శరణ్య అయితే చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. భర్త నక్లెస్ ఇచ్చాడు అన్న ఆనందం కన్నా కూడా భర్త తనని ఒక ఫ్రెండ్లా చూస్తున్నాడు అన్న మాటే శరణ్యని చాలా బాధ పెడుతుంది. ఇక వెంటనే ఆనంద శరణ్య దగ్గరికి వస్తుంది. ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు అని అడిగితే శరణ్య మాత్రం ఏమీ లేదండి, ఇదిగోండి మీ అబ్బాయి నక్లెస్ తీసుకొచ్చాడు అని లేని ఆనందాన్ని ముఖంలో చూపిస్తూ ఆనందకి చూపిస్తుంది. చూడు శరణ్య, నా దగ్గర నువ్వు అన్నీ దాచిపెడతావు, కానీ నీ గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది కదమ్మా. దర్శన్ ఏం మాట్లాడాడో అదంతా నేను విన్నాను. వాడి గురించి మనకు తెలిసిందే కదా, దర్శన్ చాలా మంచివాడు, కాకపోతే ఆ సమీరా మాయలో ఉన్నాడు. అలాంటి వాడు నిన్ను దగ్గరికి తీసుకుంటాడా లేదా అని ఇన్ని రోజులు మనం భయపడ్డాం, కానీ ఇప్పుడు వాడు నిన్ను అర్థం చేసుకుంటున్నాడు, నీ గురించి తెలుసుకుంటున్నాడు. ఇప్పుడు ఫ్రెండ్ అన్నవాడు రేపు నువ్వే భార్యవి అని అంటాడు. అంతవరకు మనం కాస్త వెయిట్ చేయాలి అంతే. నువ్వస్సలు బాధపడకు, దర్శన్ ఎప్పటికైనా నీవాడే అని ఆనంద చెప్తూ ఉంటే శరణ్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరుసటి రోజు పార్టీలో శరణ్య చాలా అందంగా తయారవుతుంది. తన అందాన్ని చూసి దర్శన్ ఒక్కసారిగా మెస్మరైజ్ అయిపోతాడు. ఇక అలాగే చూస్తూ ఉంటాడు. కానీ శరణ్యను ప్రేమిస్తున్నాను అన్న విషయం దర్శన్కే అసలు తెలియదు. ఇక ఫంక్షన్ అంతా స్టార్ట్ అయిపోయాక గెస్ట్లు రావడం, అందరూ ఆనందని శరణ్యని మెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అదంతా చూస్తున్న అనన్య బాగా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రకాష్ అక్కడికి వచ్చేస్తాడు. అనన్యకి ఫోన్ చేస్తాడు. నేను ఫంక్షన్లోనే ఉన్నాను, నా ప్లాన్ని నేను అప్లై చేస్తాను అని అనన్యను పిలవగానే అనన్య సైడ్కి వచ్చేస్తుంది. ఏంటి నీ ప్లాన్ ప్రకాష్ అని అడుగుతుంది. చూడు ఒక్క నిమిషం వెయిట్ చేయి అని ప్రకాష్ అప్పుడే లహరికి తన ముందే కాల్ చేస్తాడు. కాల్ చేసి నీ నీకు సంబంధించిన వీడియోలు అన్నీ మీ అమ్మకి ఇచ్చేశాను అనుకుంటున్నావు కదా, కాదు, నా దగ్గర ఇంకో వీడియో ఉంది, కావాలంటే అది నీ ఫోన్కి పంపిస్తాను, లేదు అంటే నువ్వు ఒక్కసారి వచ్చి నన్ను కలువు అని ఒక ప్లేస్ని పెడతాడు.
లహరి చాలా భయపడుతుంది. లహరి కంగారును చూసిన శరణ్య అర్థం చేసుకుంటుంది. కానీ ఏది కూడా లహరి ఎవ్వరికీ చెప్పదు. భయపడుతూ ఆ ప్రకాష్ ఏదైనా చేస్తాడేమో అన్న టెన్షన్లో ప్రకాష్ చెప్పినట్టుగా ఆ స్పాట్కి వెళ్ళిపోతుంది. ఇక అనన్య ఏం చేయబోతున్నావని అడిగితే, నేను తనని కిడ్నాప్ చేయబోతున్నాను. కిడ్నాప్ చేశాక ఇక్కడ ఫంక్షన్లో అందరి ముందు లహరి కనబడకపోతే వేరే వాళ్లతో వెళ్ళిపోయింది అన్న డౌట్ని అందరికీ నువ్వు క్రియేట్ చేయొచ్చు కదా అని ప్రకాష్ చెప్పగానే అనన్య చాలా సంతోషపడిపోతుంది. ఇక అనుకున్న ప్రకారమే లహరి రాగానే ప్రకాష్ తనని బెదిరించడం స్టార్ట్ చేస్తాడు. లహరి కూడా టెన్షన్ పడుతూ, ప్లీజ్ ప్రకాష్, నీ దగ్గరున్న సాక్ష్యాల ఆధారాలు నాకు ఇచ్చేసేయ్, నాకు పెళ్లి కూడా సెట్ అయింది, తను ఒక పోలీస్ ఆఫీసర్, నువ్వు ఇలాగే చేశావంటే నేను తనకి ఈ విషయం చెప్పేస్తాను అని ప్రకాష్ని అంటూ ఉంటే, ఏంటి చెప్పేస్తావా? నువ్వు చంపిన మహేష్ వాళ్ళ తమ్ముడే అన్న సంగతి నాకు తెలుసు, ఇప్పుడు వెళ్ళి చెప్పు అని ప్రకాష్ కూడా లహరిని బెదిరిస్తూ ఉంటాడు. ఇక తను బలవంతంగా లహరిని కారులో ఎక్కిస్తూ ఉంటే అప్పుడే శరణ్య వచ్చి ప్రకాష్ని కొట్టేసి లహరిని తీసుకుని వెళ్తుంది. మళ్ళీ ఏమీ తెలియనట్టుగానే వాళ్ళిద్దరూ ఫంక్షన్లోకి ఎంట్రీ అవుతారు. ఇక్కడ అనన్య ప్రకాష్ని లేపి తనని పంపించేస్తుంది. ఛా, మా ఫ్యాన్ మా మా ప్లాన్ మళ్ళీ ఫెయిల్ అయిపోయిందే, అసలు వీళ్ళను ఎలా దెబ్బ కొట్టాలి? ఈ ఆనంద సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నానే, ఈ ఫంక్షన్లో ఇంకా ఏదైనా చెయ్యాలి, ఈ ప్రకాష్ని నమ్ముకుంటే జరిగేదే కాదు, పద అమ్మ వెళ్ళిపోదాం అని కాంచన అనన్య అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతారు. మరి అనన్య ఏ రకంగా ఆనందను ఇబ్బంది పెట్టబోతుంది? అందుకు శరణ్యను వాడుకుంటుందా లేక లహరిని వాడుకుంటుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అప్కమింగ్ రివ్యూస్ కోసం stay tune to K R Magic. Bye bye.